మహిళ కదా రాజకీయాలేం చేస్తారులే అనుకున్నారు. అందులోనూ పాలిటిక్స్ కొత్తని తక్కువగా అంచనా వేశారు. అయితే వాటన్నింటినీ పటాపంచలు చేసి నియోజకవర్గంలో తనదే పైచేయని నిరూపించుకుంటున్నారు ఆ ఫైర్ బ్రాండ్ ఎమ్మెల్యే. ప్రత్యర్థి ఎంతటి పెద్ద నేతైనా లేడీ సింగం రాజకీయ వ్యూహం ముందు చిత్తు కావాల్సిందే. ప్రతికూల పరిస్థితుల్ని తనకు అనుకూలంగా మార్చుకున్న ఆ మహిళా నేత ఎవరు, ఏ నియోజకవర్గం? Let's watch the story.
అధికారం ఏ ఒక్కరి సొంతం కాదు. అలాగే రాజకీయాలు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు. ఒక్కోసారి పొలిటికల్ పరిణామాలు సీనియర్ నేతల జీవితాలను సైతం తలకిందులు చేస్తాయి. అధికారం ఉంది కదా అని విర్రవీగితే ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారనేది నిజం. రాజకీయాలు ఎప్పుడూ హాట్ హాట్ గా ఉండే శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో ఇదే జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలిచిన సీదిరి అప్పలరాజు జగన్ కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. పలాస పాలిటిక్స్ ను కలుషితం చేశారనే విమర్శలు ఉన్నాయి. అప్పటి వరకు విలువలతో కూడిన రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్ గా ఉన్న పలాస పొలిటికల్ ముఖ చిత్రం ఒక్కసారిగా మారిపోయింది. సీదిరి అప్పలరాజే దీనికి కారణమనే వాదనలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన గౌతు శిరీష ఓటమి పాలయ్యారు. మాజీ మంత్రి గౌతు శ్యామ్ సుందర శివాజీ రాజకీయ వారసురాలిగా రాజకీయాల్లో వచ్చిన శిరీష ఓటమికి కుంగిపోలేదు. పోయిన చోటే వెతుక్కోవాలన్న సామెతను ఆమె బాగా వంట పట్టించుకున్నారు. కానీ ఫ్యాన్ పార్టీ పాలనలో శిరీషపై అప్పలరాజు వేధింపులు తారాస్థాయికి చేరాయి. మహిళకు కనీస గౌరవం కూడా ఇవ్వకుండా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి వ్యక్తిగత హసనానికి పాల్పడ్డారు. ఇదే అంశంపై శిరీష కన్నీటి పర్యంతమైన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇంత జరుగుతున్న తన తాత సర్దార్ గౌతు లచ్చన్న పోరాట స్ఫూర్తితో సమకాలీన రాజకీయాలను వంట పట్టించుకున్నారు శిరీష. నిత్యం ప్రజల్లో ఉంటూ వైసీపీ ప్రభుత్వ వేధింపులకు అదరకుండా ఐదేళ్లు పోరాడారు. కష్టే ఫలి అన్నట్లు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం వరించింది. మంత్రిగా ఉన్న సమయంలో అప్పలరాజు సాగించిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. నిత్యం టీడీపీ అధినేత చంద్రబాబు, యువనేత లోకేష్ తో పాటు జనసేనాని పవన్ కళ్యాణ్ పై చీటికి మాటికి నోరు పారేసుకునేవారు. దీనికి తోడు స్వతంత్ర సమరయోధుడు సర్దార్ గౌతు లచ్చన్న గౌరవానికి భంగం కలిగించే విధంగా వ్యవహరించారు. అసలు లచ్చన్నకు సర్దార్ బిరుదు ఎవరిచ్చారంటూ క్వశ్చన్ చేసి వివాదాలకు తెరలేపారు. అక్కడితో ఆగకుండా పలాస ప్రాంతంలో ఆరాధ్యుడిగా ఉన్న గౌతు లచ్చన్న విగ్రహాన్ని తొలగించేందుకు పూనుకున్నారు. అప్పలరాజు అరాచకాలను శిరీష తనదైన శైలిలో ఎదుర్కొన్నారు. కేసులు కుట్రలకు లొంగకుండా మహిళ సత్తా ఏంటో ఎన్నికల్లో చూపిస్తానంటూ తనదైన మార్కు రాజకీయం చేశారు. దీంతో పలాస ఓటర్లు అప్పలరాజును పక్కన పెట్టి శిరీషకు పట్టం కట్టారు.
మరోవైపు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత శిరీష వ్యవహరిస్తున్న తీరును పలాసవాసులు నిశితంగా పరిశీలిస్తున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని తనను వేధింపులకు గురిచేసిన అప్పలరాజును చచ్చిన పాముతో పోల్చారు ఎమ్మెల్యే. అధికారం ఉంది కదా అని విర్రవీగిన నేతల కోరలను ప్రజలు పీకేస్తారనడానికి అప్పలరాజు రాజకీయ జీవితమే ఉదాహరణ అంటారు శిరీష. దీనికి తోడు గెలిచిన తర్వాత రాజకీయ కక్ష సాధింపు చర్యలకు తావు లేకుండా తనను నమ్మి ఓట్లేసిన ప్రజలకు ఏం చేయాలన్న అంశంపై దృష్టి పెట్టారు. నియోజకవర్గంలో ప్రధాన సమస్యలైన ఆఫ్ షోర్ రిజర్వాయర్ నిర్మాణంతో పాటు జీడి రైతులకు మద్దతు ధర, ఉద్దాన కిడ్నీ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ సహకారం పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు మన పలాస మన బాధ్యత, ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని పేరిట వినూత్న కార్యక్రమాలకు రూపకల్పన చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే శిరీష తన మార్కు రాజకీయాన్ని చూపిస్తున్నారు. శ్రీకాకుళం టీడీపీలో ఫైర్ బ్రాండ్ గా ముద్రపడిన శిరీష తన తండ్రి శ్యాంసుందర్ శివాజీ, తాత గౌతులచ్చన్న రాజకీయ విలువలను పుణికిపుచ్చుకుని పలాసలో తనదైన పనితీరు కనపరుస్తున్నారు. ప్రభుత్వంతో పాటు పార్టీ అధినేతపై అవాకులు చవాకులు మాట్లాడే వైసీపీ నేతలకు కౌంటరిస్తూ రాజకీయాల్లో రాటు తేలుతున్నారు. పలాస ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తనదైన రాజకీయాలు చేస్తున్న గౌతు శిరీషను నియోజకవర్గ ప్రజలు భవిష్యత్తులో ఎలా ఆదరిస్తారో చూడాలి.